ఈ లోకాన్ని ప్రేమించిన వారు దేవునికి శత్రువులు. క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత మళ్ళీ తిరిగి లోకాన్ని ప్రేమించకూడదు. నీవు క్రీస్తు వారిని అంగీకరించావు కాబట్టి, క్రీస్తు వారి మార్గంలో నడవడానికి ఇష్టపడుతున్నావు కాబట్టి నిన్ను లోకం ద్వేషిస్తుంది కదండి. శత్రువుగా ఈ లోకం ఉంది, కానీ క్రీస్తు వారి మార్గములో నడుస్తూ క్రీస్తు వారి బిడ్డలుగా మనమున్నాం. అంటే ఇక్కడ రెండు గుంపులు, క్రీస్తు వారిని ప్రేమిస్తున్నవారు, లోకాన్ని ప్రేమిస్తున్నవారు, ఈ ఇద్దరికి శత్రుత్వము ఉంది అన్న విషయం అర్థమవుతుంది కదా. దీనినే ఇందాక చదవబడిన వాక్య భాగంలో క్రీస్తు వారు ఏమంటున్నారు? ఖడ్గము అంటున్నారు. నేను సమాధానాన్ని తీసుకురావడానికి రాలేదు, కానీ ఖడ్గాన్నే తీసుకొని వచ్చాను, ఖడ్గాన్నే పంపవచ్చి తిని అనే మాట రాయబడింది. ఖడ్గము అంటే విరోధము కదండి, గొడవలు.